నమస్తే. ప్రజా ప్రభుత్వంలో చట్టం ఎవరికైనా చట్టమే. సెలబ్రిటీలకు ఓ లెక్క, సామాన్యులకు ఓ లెక్క అన్న తేడాలు చూపడం అసలే లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుందే తప్ప దాన్ని ట్యాంపర్ చేయడం జరగదు. చట్టం ఇక్కడ ఎవరికైనా చట్టమే. ఏ ఒక్కరికి చుట్టంగా పరిగణించే పరిస్థితి లేదు. ఇది అల్లు అర్జున్ అరెస్టు సందర్భంగా ఇటు జనం అటు పోలీసులు ముక్త కంఠంతో అంటున్న మాట. ఎలాంటి మొహమాటాలకు పోకుండా చట్టం ఎవరికైనా చట్టమే అన్న కోణంలో తన ప్రజాప్రభుత్వ పంథా ఏమిటో తెలియచేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇటీవల అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తరువాత సీఎం రేవంత్ రెడ్డిపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారు. రేవంత్ రెడ్డి పేరు అల్లు అర్జున్ మర్చిపోవడం వల్ల ఆయన వెనక నుండి ఇదంతా చేశారు అని ఇటీవల వార్తలు తెగ వైరల్ అయ్యాయి. ఇక ఇదే విషయంపై దొరికిందే ఛాన్స్ అన్నట్టు అల్లు అర్జున్ అరెస్టుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతలు రియాక్ట్ అయ్యారు. నేషనల్ అవార్డు అందుకున్న స్టార్ని అరెస్టు చేయడం పాలకుల అభద్రతా భావానికి పరాకాష్ట అన్నారు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనకు నేరుగా బాధ్యుడు కాని అల్లు అర్జున్ని ఓ సాధారణ నేరగాడిలా ట్రీట్ చేయడం సరికాదు అన్నారు. ప్రభుత్వ తీవ్ర చర్యను ఖండిస్తున్నట్లు తెలిపారు. తొక్కిసలాట బాధితులపై తనకు సానుభూతి ఉంది అంటూనే ఈ విషయంలో నిజంగా ఫెయిల్ అయింది ఎవరు అని ప్రశ్నించారని, చిట్టినాయుడు ఈగో హట్ అవ్వడం వల్లే అల్లు అర్జున్ను అరెస్టు చేశారు అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది అని కిమ్స్ వైద్యులు తెలిపారు. తాజాగా రిలీజ్ చేసిన హెల్త్ బులెటిన్ను కిమ్స్ ఆసుపత్రి వెల్లడించింది. పోలీసులు సిపిఆర్ చేశారని, సిపిఆర్ చేసినప్పటికీ శ్రీతేజ్ బ్రెయిన్ కు ఆక్సిజన్ అందలేదు అని వైద్యులు చెబుతున్నారు. పక్కటెముకలు దెబ్బతినడం వల్ల శ్రీతేజ్ ఆహారం తీసుకోవట్లేదు అని, పైప్స్ ద్వారా ఫ్లూయిడ్స్ ఆహారం అందిస్తున్నాము అని హెల్త్ బులెటిన్లో తెలిపారు. ఇటీవల కాంగ్రెస్ మహిళా నేతలు మందకృష్ణ మాదిగ శ్రీతేజ్ను చూసేందుకు వెళ్లారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తోడుగా ఉంటుంది అని హామీ ఇచ్చారు. సంచలనంగా మారిన సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు ఊహించని మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ను పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత మధ్యంతర బెయిల్పై ఆయన విడుదలయ్యారు. తాజాగా బన్నీ బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించాలి అని హైదరాబాద్ పోలీసులు నిర్ణయించారు. క్వాష్ పిటిషన్పై వాదనల్లోనే అల్లు అర్జున్కు హైకోర్టు సింగిల్ బెంచ్ మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆయన బెయిల్ పిటిషన్ వేయకపోవడంతో నేరుగా సుప్రీంకు వెళ్లాలి అని పోలీసులు నిర్ణయించారు. దీనిపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెట్టిన వారిపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసులు పెట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై, సీఎం రేవంత్ రెడ్డిపై అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై నాలుగు కేసులు నమోదు చేశారు. నిందితులపై IT యాక్ట్తో పాటు B N S three fifty two, three fifty three of one B section.